హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హైదరాబాద్లో భారీ బ్లాస్ట్, పది మంది దాకా కన్నుమూశారు, చాలా మందికి తీవ్ర గాయాలు. అసలు ఎలా జరిగింది ఈ బ్లాస్ట్ అనేది పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ అయితే మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. హైదరాబాద్ లోని పాశమైలారం సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలోని భారీ పేలుడైతే సంభవించింది. ఫ్యాక్టరీలోని రియాక్టర్ పేలడంతో పది మంది కార్మికులు స్పాట్ లోనే మృతి చెందినట్లు తెలుస్తుంది. మరో ఇరవై మంది కార్మికులకైతే తీవ్ర గాయాలయ్యాయని సమాచారం. ఈ పేలుడు దాటికి వంద మీటర్ల దూరంలోని కార్మికులైతే ఎగిరి పడ్డారట. అయితే విషయం తెలుసుకొని ఫైర్ ఇంజన్లు వెంటనే సహాయక చర్యలు చేపట్టాయి. ఇంకా కెమికల్ ఫ్యాక్టరీలోనైతే భారీగా మంటలు ఎగసిపడుతున్నాయి. అయితే ఇంకా మృతుల సంఖ్య అయితే పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఈ పేలుడు వల్ల రియాక్టర్ భవనం కూలిపోయింది. మరో భవనానికి బీటలు కూడా వాటిల్లాయి. అయితే ఈ పరిశ్రమలో ఇంకో కొంతమంది కార్మికులు అయితే చిక్కుకుపోయారని తెలుస్తుంది. ఈ భారీ పేలుడులోని గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే కొందరి పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. అగ్నిమాపక సిబ్బంది మంటల్లోని పదకొండు ఫైర్ ఇంజన్లతోని అదుపులు అయితే చేస్తున్నారు. అయినా సరే ఇంకా మంటలు చెలరేగుతూనే ఉన్నాయంటే అది ఎంత పెద్ద ప్రమాదమో మరి ఊహించండి. అయితే ఇంకా మరణాల సంఖ్య అయితే పెరిగే అవకాశం ఉంది. అయితే అందులో చిక్కుకున్న వారందరూ కూడా సేఫ్ గా బయటకు రావాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.